హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే ఎల్లిపాయ కారం చేస్తున్నాను చూడండి. ఎల్లిపాయ కారం ఏంటికంటే మా పాపకి జ్వరం వచ్చిందనమాట. ఇంకా అన్నం పొద్దుటి నుంచి అన్నం తినలేదు, మేము చేను ఏంటివి, అందుకని కొంచెం ఎల్లిపాయ కారం అయితే కొంచెం నోటికి కమ్మగా ఉంటుంది కదా, అందుకని ఎల్లిపాయ కారం అయితే చేస్తున్నా. మరి ఇప్పుడు ఎల్లిపాయలు, కారము, జీలకర్ర అయితే తీసుకున్నా. అది కాకుండా వీడియోలో కానీ చాలా చాలా సార్లు అడిగినారు కదా ఎల్లిపాయ కారం చూపియక్క అని, మరి చూపించే టైం అయితే ఇప్పుడు దొరికిందనమాట. ఎల్లిపాయ కారం చేస్తా చూడండి ఫ్రెండ్స్. మరి వీడియో చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. జీలకర్ర, ఎల్లిపాయలు, కారం, ఉప్పు అయితే తీసుకున్న, రాళ్ళుప్పు. ఫస్ట్ కొంచెం జీలకర్ర వేసుకుందామండి. కొంచెం జీలకర్ర అయితే వేసినా కదా, ఇది కొంచెం బాగా అంత మెత్తగా ఏం అవసరం లేదు, కొంచెం కచ్చా పచ్చాగా దంచుకోవాలా. దీంట్లోనే ఇప్పుడు కొంచెం ఉప్పు కారం అయితే వేస్తా. మేము చేను పోయినప్పుడు కానీ సద్దుల్లోకి ఇదే ఎక్కువ ఎక్కువ పెట్టుకుని పోతాం అనమాట. అంటే మా సైడ్ రాయలసీమలో ఎక్కువ కారం తింటారు, అందుకని మనకు పప్పు నిందనుకోండి ఖచ్చితంగా ఎల్లిపాయ కారం ఉంటుంది మరి క్యారెట్లకి చేనులు పోయినప్పుడు. ఎందుకంటే పప్పు కాంబినేషన్ ఎల్లిపాయ కారం సూపర్ ఉంటుంది. మరి అది లేనిదే మనకు చేనుల్లో అయితే ఇంకా ముద్ద దిగదు అనమాట. అందుకని ఇంకా ఎల్లిపాయ కారం కొంచెం ఎక్కువ చేస్తున్నా. మరి కొంచెం జీలకర్ర మీద అయినాక కారం అయితే వేసినా కదా, దీంట్లోనే ఉప్పు తగినంత. ఉప్పు ఎల్లిపాయలు వేసిన, ఇదైతే కొంచెం కచ్చపచ్చగా దంచుకుందామండి. మెత్తగా దంచుకోవచ్చు, మనకి అక్కడక్కడ ఎల్లిపాయలు కనిపిస్తే టేస్ట్ బాగుంటుంది. అందుకని కొంచెం ఎల్లిపాయలు కనపడచ్చేటట్లు దంచుకుందామండి. ఈ మాత్రం నూరుకుంటే సరిపోతుంది మనకి. ఎట్లా ఎల్లిపాయలు కనిపించాలి చూడండి, బాగుంటుంది. మరి మెత్తగొద్దు.
మనకి నైస్ ఉప్పు కంటే రాళ్ళ ఉప్పు అయితేనే కారం లేక బాగుంటుంది మరి, టేస్ట్ కానీ బాగుంటుంది రాళ్ళ ఉప్పు అయితే. ఎల్లిపాయ కారం అయితే దంచినా కదా, ఇప్పుడు తిరువాత పెడతాను దీనికి. ఇట్లే కానీ తినచ్చు మనము, కొంచెం నెయ్యి వేసుకొని కానీ నూనె వేసుకొని కానీ, లేదంటే ఇట్లే వట్టిగా తినచ్చు మరి. ఎక్కువ అయితే మేము ఇట్లే తింటాము. మరి తిరువాత అయితే పెడతా ఇప్పుడు, ఎందుకంటే మా పాప తింటుంది కదా, కొంచెం ఎక్కువ కారం అనుకోకుండా నూనె పడితే బాగుంటుంది మరి. అందుకని ఇంకా నూనె వేసి తిరువాతకైతే పెడతా. ఎల్లిపాయ కారంకి తిరువాతకైతే నూనె వేస్తా. ఈ ఎల్లిపాయ కారం వచ్చేసి మా ఇంట్లో ఎప్పుడు స్టాక్ ఉంటుంది చూడండి, ఎందుకంటే ఇంకా అయిపోయినట్లు చేస్తుంటాం అనమాట. ఎక్కువ ఉప్మా లేకి తింటాం మేము, ఉప్మా లేకి కానీ క్యారెట్ లేకి కానీ. అది కాకుండా మామిడికాయలు అట్లాంటివి తక్కువ అనమాట. అది కేజీ తీసుకున్నాం అనుకోండి చాలా రోజులు వస్తుంది. ఎక్కువ క్యారెట్ లేక ఇదే పెట్టుకొని పోతాం మరి, ఎందుకంటే ఇది మన ఇంట్లో ఉండేది కదా, ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు చేసుకోవచ్చు మరి. అందుకని ఇదే ఎక్కువ చేస్తుంటాను. నూనె అయితే వేడైంది, కొంచెం ఉద్దిబ్యాళ్ళు, దీంట్లోనే కొన్ని శనగబ్యాళ్ళు కానీ వేస్తా. నేనైతే ఎక్కువ తిరువాతకి జీలకర్ర ఆవాలు ఒకటి వేసి తిరువాత ఇస్తాను అనమాట. ఈరోజు కొన్ని ఉద్దిబ్యాళ్ళుగా శనగబ్యాళ్ళు వేసిన, ఒక ఎండు మిరపకాయ, రెండు ఎల్లిపాయలు కానీ వేస్తా చూడండి, ఎందుకంటే మనకు కొంచెం తిరువాత పెడుతున్నాం కాబట్టి బాగా కనిపించాలని. ఇవి ఇప్పుడు కొంచెం ఎర్రగా అయిన తర్వాత అయితే జీలకర్ర ఆవాలు వేస్తా. దీంట్లోనే ఇంకా కరివేపాకు లాస్ట్లో మరి. కరివేపాకు వచ్చేసి స్టవ్ బంద్ చేసినాక వేస్తాను. తర్వాత రెడీ అయింది కదా, కరెంట్ పోయింది అందుకనే కింద కూర్చున్నా మరి నేను. ఇప్పుడైతే తర్వాత వేసేస్తాను చూడండి ఎల్లిపాయ కారంలోకి. మరి డైరెక్ట్ మనం స్టవ్ మీదే అట్లా ఆన్లోనే పెట్టి వేసుకున్నాం అనుకోండి కారం మాడిపోతుంది. అందుకని మనం కిందకి దించేసి ఇట్లా కలుపుకోవాలి తిరువాతనే. చూస్తుంటేనే నోరు ఊరుతుంది చూడండి ఎల్లిపాయ కారం చూస్తే. కానీ కొంతమందికి కారం పడదు మరి. అప్పట్లో వాళ్ళు అయితే కారము చింతొక్కు ఎక్కువ తినేవాళ్ళు మరి. ఇప్పట్లో చాలా తగ్గించినారనమాట. ఇట్లా కొంచెం చేనులు పని చేసేవాళ్ళు తప్పితే ఎల్లిపాయ కారం ఎవరు తినలేరు కానీ, ఎందుకంటే కొన్ని కారాలు ఎక్కువ పడవు కదా, అందుకని ఇంకా మరి ఎక్కువ అంటే మనం చేనులో పని చేసే వాళ్ళే తింటారు సద్దులేక కావాలని. ఎప్పుడన్నా మీరు మరి నోరు చెడిపోయినప్పుడు ఇట్లా చేసుకోండి బాగుంటుంది. అంటే ఏం తినబుద్ధి కాకున్నప్పుడు నెయ్యి వేసుకొని తింటే బాగా టేస్ట్ ఉంటుంది మరి.
ఎల్లిపాయ కారం అయితే రెడీ అయింది చూడండి. మరి కొంచెం ఉప్పు అయిందో లేదో చూస్తాను. అన్నంలోకేం కాదులేండి, ఊరికే కొంచెం టేస్ట్ చూస్తాను అనమాట. ఉప్పు ఎల్లిపాయ అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. మరి ఇది కొత్త కారం కదా, కొంచెం కారమే ఉంది. కారం అన్నాక మరి ఎల్లిపాయ కారం అన్నాక కారమే ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది చూడండి. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Bye friends.